పార్టీ ఎంత పవర్ఫుల్గా ఉంది అండ్ ఇక్కడ మీరు వచ్చినందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది ఒక బీఆర్ఎస్ పార్టీ స్థాపన తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష కోసం నెరవేర్చడం కోసం పుట్టినటువంటి పార్టీ. కేసీఆర్ గారు పార్టీ పుట్టించడమే ఆనాడు ఉద్యమ నాయకులుగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమ మహానాయకులుగా ఒక చరిత్రను తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలనేటువంటి లక్ష్యం కొద్దీ పుట్టినటువంటి పార్టీ. లక్ష్యాన్ని సాధించడంతో పాటు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి పార్టీ నాయకుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారు ఒక పార్టీ స్థాపననే చరిత్రాత్మకంగా ఏర్పాటైనటువంటి పార్టీగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ 25 ఏళ్ళ యొక్క ప్రస్థానంలో ఈ యొక్క అమెరికాలో డల్లాస్ నగరంలో ఈ యొక్క భారీ ఎత్తున ఈ రజతోత్సవ సభ జరపడం, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇది పండుగ వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమం జరగడం నిజంగా చాలా సంతోషం అనిపిస్తూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రం కోసం ఆవిర్భావం కోసం పోరాటం చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు, మళ్ళీ అదేవిధంగా ఈరోజు తెలంగాణను అభివృద్ధి పదంలో నడిపించినటువంటి నాయకులు కేసీఆర్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్న నేతృత్వంలో వారి నాయకత్వంలో ఇక్కడ గొప్పగా ఈ యొక్క సభ జరగడం, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరగడం నిజంగా చాలా సంతోషంగా ఉంది మాకు దీంట్లో పాల్గొనడం. ఎందుకంటే మేము ఉద్యమ కార్యాచరణలో మొదటి నుండి బీఆర్ఎస్ పార్టీలో పాల్గొన్నటువంటి వాళ్ళం, ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళం. ఇలా ఇక్కడ జరుగుతున్నటువంటి రజతోత్సవ వేడుకలలో పాల్గొనడం కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నది. ఇక్కడ ఎవరిని కదిలించినా కూడా అందరూ కూడా ఈ యొక్క మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ మా పండుగ వాతావరణంలో జరుగుతున్నది అనేది అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. దీని ఏర్పాట్లు కూడా అసలు కనివిని ఎరగనటువంటి రీతిలో ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి.
Thank you very much.